కోసుంపూరి వెంకట కనకదుర్గారాజు అలియాస్ భాస్కర్ రాజు, ఈయన విశాఖపట్నం నివాసి, ఇక్కడ కాకాని నగరు. ఈయన మద్దాల శ్రీనివాస్, వీళ్ళిద్దరూ కలిసి ఈ నోట్స్ని, ఈ ఫేక్ కరెన్సీ తయారు చేయడానికి ఉపయోగించే నోట్స్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా సిటీ పోలీసు దాన్ని డెకాయ్ ఆపరేషన్ చేస్తూ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈ భాస్కర్ రాజు అలియాస్ కనకదుర్గారాజు ఎవరైతే ఉన్నారో అతనికి గనిరాజు అని చెప్పేసి ఒక ఆయన పరిచయం అయ్యాడు. యాక్సిడెంటల్గా ఇక్కడ అన్నవరంలో పరిచయం అయిన తర్వాత ఇద్దరు మాటలు మాటల్లో సేమ్ కమ్యూనిటీ అన్ని మాట్లాడుకొని ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని పరిచయం పెంచుకున్నారు. పెంచుకున్న తర్వాత ఈ గనిరాజు అనేటువంటి అతను ఇతనికి ఆశ చూపాడు, నా దగ్గర ఇటువంటి కరెన్సీ ఉంది, అది కానీ మనం ఏదైనా ఒక లిక్విడ్లో, ఇటువంటి లిక్విడ్లో కానీ ముంచినట్లయితే అది ఒరిజినల్ నోట్స్ కింద మారిపోతుంది, అది చాలా మనకి లాభం వస్తుంది అని చెప్పేసి అతన్ని కన్విన్స్ చేయడంతో ఇద్దరూ కలిసి దీన్ని ఉపయోగించడానికి ప్రయత్నం చేశారు ఈ ఫేక్ కరెన్సీని. దీన్ని టెస్ట్ చేయడం కోసం గనిరాజు అనేటువంటి అతను ఈ భాస్కర్ రాజుని నా అన్నవరం ఒకసారి రప్పించి అక్కడ ఈ లిక్విడ్లో రెండు నోట్స్ ముంచి ఒరిజినల్ నోట్స్ కింద తయారు చేసి ఆ రెండు ఒరిజినల్ నోట్స్ మారతాయా లేదని అక్కడ ఉన్న ఒక షాపులో సిగరెట్స్ సిగరెట్స్ కొనడానికి ప్రయత్నం చేసి సిగరెట్స్ కొన్నారు. ఆ రెండు నోట్స్ మార్చారు. అప్పుడు ఈ భాస్కర్ రాజు అనేటువంటి ఆయనకి బాగా నమ్మకం వచ్చింది. నమ్మకం వస్తే సరే చేద్దాము అని చెప్పేసి అతను ఒప్పుకొని ఒక ఐదు లక్షలు ఒకసారి, పది లక్షలు ఒకసారి, అలా మొత్తం ముప్పై లక్షలు ఈ భాస్కర్ రాజు గనిరాజుకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ గనిరాజు ఇటువంటి నోట్స్ అంటే ఐదు వందల నోట్లు అని చెప్పేసి ఇటువంటి నోట్స్ వీటిలన్నిటిని మారిస్తే మూడు బ్యాగుల్లో అంటే త్రీ క్రోర్స్ వర్త్ అయినటువంటి ఇటువంటి ఫేక్ కరెన్సీని ఈయనకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత దీని మీద వాళ్ళు ఈ మార్చే సందర్భంలో ఈ నోట్లని లిక్విడ్ అంటే యాక్చువల్గా అతను లిక్విడ్ ఇవ్వలేదు, ఇవే ఇచ్చాడు. ఈ లిక్విడ్ కోసం ప్రయత్నం చేస్తూ ఈ నోట్స్ని కరెన్సీ నోట్లుగా మార్చడానికి ప్రయత్నం చేసేటువంటి సందర్భంలో పోలీసులకు సమాచారం వచ్చి డెకాయ్ ఆపరేషన్ చేసి దీన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకుని వీళ్ళ దగ్గర నుంచి ఒక మూడు సెల్ ఫోన్లు, ఒక హోండా సిటీ కారు, ఒక యాభై లక్షల రూపాయల నగదు, నెక్స్ట్ మూడు బ్యాగుల్లో లగేజ్ బ్యాగుల్లో ఉన్నటువంటి ఈ నోట్లని, ఈ లిక్విడ్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళ మీద I P C four eighty nine fake కరెన్సీకి సంబంధించినటువంటి సెక్షన్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది చాలా లోతైనటువంటి కేసు. ఎందుకంటే ఇవన్నీ తయారు చేయాలంటే చాలా టెక్నాలజీ అవసరం, మిషనరీ అవసరము. దీంట్లో చాలామంది మనుషులు ఇన్వాల్వ్ అయి ఉంటారు. సైంటిఫిక్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఈ గనిరాజుతో లింక్ అయినటువంటి వ్యక్తులు ఎవరున్నారో ఇన్వెస్టిగేషన్ చేసి దీన్ని ముద్రించినటువంటి వాళ్ళు కానీ ఇంతకుముందు ఈ విధంగా ఏమైనా మార్చి ఏమైనా చేశారనే దాని మీద లోతైన విచారణ చేసి దీనికి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా సిటీలో ఉన్నటువంటి బ్యాంక్స్కి కానీ షాప్స్కి కానీ ఇటువంటి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇటువంటి నోట్స్ ఇంకా ఒకవేళ ఏమైనా మార్చి ఫైవ్ హండ్రెడ్ నోట్స్ని ఫేక్ కరెన్సీని ఉపయోగిస్తున్నారేమో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాబోయేది ఎలక్షన్స్ కూడా, ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని కూడా ఇటువంటి ఏమైనా మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి నిందితులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, వీళ్ళు భీమవరం సంబంధించిన వ్యక్తులు.
రాజు అనేటువంటి ఆయన భీమవరానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ భాస్కర్ రాజు అనేటువంటి ఆయన మాత్రం ఇక్కడే గోసాల దగ్గర, అదే కదా పద్మావతి నగర్, గో గోసాల దగ్గర ఉంటారు ఆయన. ఈయన ఈయన కూడా ఈయన వెస్ట్ గోదావరి మద్దాల శ్రీని అనేటువంటి ఆయన ఎండగండి వెస్ట్ గోదావరిలో ఉంటారు. ఓకే అండి.
ఎంతమంది అరెస్ట్ చేశారండి ఈ కేసులో ప్రస్తుతానికి?
ప్రజెంట్ మనం ఇద్దరిని అరెస్ట్ చేసాము. ఆ పైన పేర్కొన్నటువంటి ఇద్దరిని అరెస్ట్ చేసాము. గనిరాజు అనేటువంటి ఆయన్ని పట్టుకోవాలి. యాక్చువల్గా ఈ థర్టీ ల్యాక్స్ తీసుకున్న తర్వాత గనిరాజు ఇతను ఫోన్ అటెండ్ కావట్లేదు, స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు. గనిరాజుని కూడా త్వరలోనే పట్టుకుంటాం.
సార్, ఇప్పటి వరకు మార్కెట్లో వీళ్ళు ఎంత డబ్బులు చలామణి చేశారు సార్? అంటే
అది ఇంతవరకు ఇతనైతే భాస్కర్ రాజు అయితే ఫస్ట్ టైం ఇది తీసుకుని మార్చడానికి ప్రయత్నం చేశానని చెప్తున్నాడు. అవసరమైతే పోలీస్ కస్టడీ తీసుకుని ఇంటరాగేషన్ చేసి ఇటువంటిది ఇంతకుముందు ఏదైనా జరిగిందా, ఏదైనా చేశారనేది చేస్తుంది.
సార్, మనం టెస్ట్ చేశాను సార్.
సార్, వీళ్ళు ఎంత ఎక్కడ ఏ కేంద్రంగా ఇదంతా కూడా తయారు చేస్తున్నారు ఇదంతా కూడా
అవన్నీ విషయాలు తెలియ తెలియవలసి ఉంది.
ఆ మిషన్లు అంతా కూడా వీళ్ళు
ఇది ఎందుకంటే ఇది చాలా ఎక్విప్మెంట్ ఉంటే కానీ చేయలేము. కాబట్టి అది విచారణలో అసలు ఇది ఎక్కడ తయారు చేస్తున్నారు, దీని దీనికి సంబంధించిన మిషనరీ ఎక్కడుంది, దీంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇదంతా కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.
వీరిపై గతంలో కేసులు ఏమైనా ఉన్నాయి సార్?
ఏమండి
ఈ నోట్లను టెస్ట్ చేశారు అడుగుతున్నాను సార్. ఆయనలో ముందు టెస్ట్ చేశారు.
గతంలో అనేది అదే అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.
మీరు తమ సమక్షంలో ఇదేమైనా ఈ నోట్లు టెస్ట్ చేసి చూసారా?
లేదు, ఇవన్నీ కూడా మేము సైంటిఫిక్ ఎనాలిసిస్కి పంపించాలి. యాక్చువల్గా ఇవి కూడా ఫే ఫేక్ అయ్యి ఉండొచ్చు అని మా ఉద్దేశం.
సార్, విచారణలో ప్రాథమిక విచారణలో వాళ్ళు ఏమైనా నోరు పెడతారంటే రాజకీయ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, ఈ కోణంలో వీళ్ళు ఏమైనా వాళ్ళతో లింకులు కానీ ఏమైనా రాజకీయ నాయకులతో?
ఎటువంటి రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నట్టుగా ఏమీ సమాచారం అయితే ప్రజెంట్ లేదు. కానీ కమింగ్ ఎలక్షన్లో అంటే ఏమైనా మిస్యూజ్ జరిగే అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తాం.
కేవలం వీళ్ళిద్దరే ఉన్నారా ముఠా సభ్యులు ఇంకా నగరంలో కానీ ఇంకా
అవి ముఠా సభ్యులు ఉండే అవకాశం అంటే ఇది తీసుకునే వరకు వీళ్ళిద్దరే ఉన్నారు ఇక్కడ మార్చడం వరకు. కానీ దీన్ని తయారు చేయాలంటే డెఫినెట్గా చాలామంది ఉండి ఉండాలి. వాళ్ళందరూ ఎవరనేది కనుక్కుంటాం. ఓకే అండి, thank you very much.
Sir అది ఒకసారి పట్టుకోండి సార్.
చూస్తే ఇక్కడ అవన్నీ కనపడతాయి. ఒక కరెన్సీ నోట్లో ఏ అయితే ఉన్నాయో అవన్నీ కంప్లీట్గా కనపడతాయి దీంట్లో. మీరు బాగా దీన్ని క్లోజ్లో చూస్తే, ఇలా చూస్తే మనకు బ్లాక్ పేపర్లా కనపడుతుంది, దగ్గర నుంచి చూస్తే మనకి ఇవన్నీ కంప్లీట్గా ఓ ఫైవ్ హండ్రెడ్ నోట్లో ఏముంటుందో ప్రతి డిజైన్ దీని మీద ఉంది.
సార్, గనిరాజ్ కోసం ఎంతమంది మనం సెర్చ్ చేస్తున్నాం? ఎన్ని
తర్వాత పూర్తి స్థాయిలో టీమ్స్ ఇంకా డిప్యూట్ చేస్తామండి.
సార్, ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా మంది ఈ నోట్లు కొత్తవి అదే ఒరిజినల్ ఏవి ఫేక్ ఏవి కూడా గుర్తించలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారికి
అందుకనే నేను బ్యాంక్స్కి, ఆల్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్కి, ప్రతి ఒక్కరి ప్రజలకి, పెట్రోల్ బంక్స్ ఇటువంటి చాలా ఉంటాయి. వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళందరి దగ్గర ఫేక్ కరెన్సీని ఐడెంటిఫై చేసే మిషన్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. జాగ్రత్తగా కొంచెం కాషియస్గా ఉండి వెరిఫై చేసుకోమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం పోలీసుల తరఫున.
ఎంత సార్? అంత వంద రూపాయల, యాభై రూపాయల, ఐదు వందల?
ఈ ఫైవ్ హండ్రెడ్ నోట్స్, ఇది five hundred notes.
Only five hundred.
Okay, thank you very much అండి. జనాలు పిచ్చోళ్ళు కాకుండా
సార్ ఒకసారి ఎక్కడ చూపించండి సార్.
అని అని ఒకసారి ఒకసారి
అలా పట్టుకోండి సార్.
అనే దగ్గర మరీ పెట్టేయండి సార్, ఆ లిక్విడ్ కూడా ఇటే పెట్టేయండి.
లిక్విడ్ కూడా లిక్విడ్ కొంచెం త్వరగా సిటీ ఎయిర్పోర్ట్కి వస్తాను నేను, వెళ్ళిపోవాలి.
Sir ready sir, మీరు రెడీ.
యాక్చువల్గా ఈ భాస్కర్ రాజు అలియాస్ కనకదుర్గారాజు ఎవరైతే ఉన్నారో అతనికి గనిరాజు అని చెప్పేసి ఒక ఆయన పరిచయం అయ్యాడు. యాక్సిడెంటల్గా ఇక్కడ అన్నవరంలో పరిచయం అయిన తర్వాత
ఫేక్ నోట్స్ కూడా కొంచెం చూపించండి సార్.
ఇది పెట్టండి, అలా ఇది శాంపిల్. ఇది జనాలు పిచ్చోళ్ళు కాకుండా.
తీస్తావా?
అని జాగ్రత్త చేస్తాను, నువ్వు బయట తెస్తాను, సీరకు తెస్తాను.
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమండి?
అలాగే.
నేనేనా?